గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
నమస్తే. అగ మనం ఆగస్టు మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఆగస్టు మంత్ వచ్చేటప్పటికి మనకి శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అయ్యి మనకి సప్తమి భాద్రపద మాసంతో కంప్లీట్ అవుతుంది. ఈ మధ్యలో ఉన్న ముప్పై ఒక్క రోజులు కనుక చూసుకుంటే ప్రతిరోజు ఎంతో విశిష్టత కలిగిన రోజు, ఎంతో ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత కలిగిన రోజు. ఎన్నో గనక మనం గనక వ్రతాలు, నోములు ఇవన్నీ చేసుకుంటే ఎంతో ఫలితం వచ్చేస్తుంది. తద్వారా మనకి విశేషమైన ధన ప్రవాహము, ఐశ్వర్యము, తర్వాత ఎలాంటి మధ్య భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు, తర్వాత మనస్పర్ధలు ఉన్నా కానీ అవన్నీ పోయే రావటానికి ఎన్నో రకమైన ముఖ్యమైన పండగలు ఇవన్నీ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు సోమవారాలు చేస్తారు, మంగళగౌరి వ్రతాలు చేస్తారు. వరమహాలక్ష్మి వ్రతం ఎనిమిదవ తారీఖున ఉంది. తొమ్మిదవ తారీఖు వచ్చేటప్పటికి గాయత్రి మాత జన్మదినం, జంజాల పండగ, జంజాలు మార్చుకునే రోజు అనుకుంటారు. తర్వాత వచ్చేటప్పటికి పదహారవ తారీఖు కృష్ణ జన్మ అష్టమి ఉంది. ఎంత అశేష దుఃఖ నివారణార్థం లక్ష్మీనారాయణం భజే అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి వ్రతం ఉంది. ఎవరికైతే సిద్ధి బుద్ధి కావాలనుకుంటారో వాళ్ళు వినాయకుడిని తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజున వినాయక చవితి పండగని ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకోండి. ఇక్కడ సిద్ధి అంటే అనుకున్న పని అనుకున్న విధంగా జరగటము, బుద్ధి అంటే మనకు డెసిషన్ మేకింగ్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉండటం, ఇంటెలిజెన్స్ ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే ఒక విజ్డమ్, విజ్ఞానం అంతా కూడాను మనకి బుద్ధి ద్వారానే వచ్చేస్తుంది. ఈ సిద్ధి బుద్ధి కావాలన్నా, ధనం కావాలన్నా, అనేకమైన దుఃఖాలు పోయేసి పరిహారం జరగాలన్నా, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండాలన్నా కానీ, శివుని యొక్క కటాక్షం వచ్చి అశేషమైన దుఃఖంగా ఉన్నా కానీ ఇవన్నీ పోవటానికి ఈ శ్రావణ మాసంలో ఉన్న ఎన్నో పండగలు, తర్వాత పర్వదినాలు చక్కగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆయుష్ ఐశ్వర్యం కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మనం August month twenty twenty five కనుక చూసుకుంటే ఇది మనకి సింహరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సింహరాశిలో కనుక నక్షత్రాలు చూసుకుంటే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా కలిపి మనకి సింహరాశి కింద చెప్తారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే మా, మీ, మే, మో, టాటీ, టూటే అన్న లెటర్స్ అంతా కూడాను మనకి సింహరాశిలో వస్తారు. మనకి ఈ సింహరాశి కనుక మనం కనుక చూసుకుంటే గ్రహ స్థితిని బట్టి గమనించుకుంటే ఈ మాసంలో ఆగస్టు మాసంలో నాలుగు యొక్క గ్రహాలు మారుతూ ఉన్నవి. అందులో ఫస్ట్ వచ్చేటప్పుడు సూర్యుడు ఆగస్టు సెవెంటీన్త్న మారుతూ ఉన్నారు. తర్వాత మనకి బుధుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఇరవై రెండో తారీఖున జూలై ఇరవై రెండో తారీఖున మారుతూ ఉన్నారు. దానికి ముందు శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి ఇరవై ఆరో తారీఖు మారుతూ ఉన్నారు. దాని తర్వాత మనకి ట్వంటీ ఎయిత్న కుజుడు వచ్చేటప్పటికి కన్య రాశిలో మారుతూ ఉన్నారు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క మార్పు వల్ల కనుక మనం గమనించుకుంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే మనకు వార్తల్లో ముఖ్యాంశాలు ఎలా ఉంటాయో, తర్వాత మనకి సంక్షిప్తం మనకి క్రిస్పీగా కనుక హోల్ మంత్ ఎలా ఉంటుంది కనుక మనం చూసుకుంటే ఇందులో స్థాననాశనం, ధనచయం, పరాభవం, అభయం అని చెప్తూ ఉంటారు. ఈ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి స్థాననాశనం, ఒక ఉద్యోగంలో ఎక్కడన్నా ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు పరాభవం, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ధనచ్ఛేదం, విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే అభయప్రదంగా మీకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. మీరు కనుక చూసుకుంటే సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అయింది. చాలామంది నాకు కాల్స్ వచ్చేస్తున్నాయి. పర్టికులర్గా ఈ రాశితో పాటు ధనుసు రాశి ఉన్న, కుంభరాశి, మేష మేన మేషరాశి, మీనరాశి వాళ్ళు ఒకే ఇంట్లో లేదంటే భార్యాభర్తలుగా ఉన్నా కానీ విపరీతంగా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాకు రీసెంట్గా చాలా చాలా కాల్స్ వస్తున్నాయి. ఈ షూట్కి ముందు కూడా నాకు ఒక కాల్ వచ్చింది. అది ఆల్మోస్ట్ వాళ్ళకి marriage two and half years. వీళ్ళది వచ్చేటప్పటికి సింహరాశి, వాళ్ళ భార్యది వచ్చేటప్పటికి మీనరాశి. ఇద్దరికి ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉండటంతో ఆమె సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉంది, మాట్లాడలేదు. బట్ స్టిల్ వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి వచ్చేసి డైవర్స్కి ప్రపోజల్ చేస్తారని చెప్పేసి నాకు ఫోన్ వచ్చింది. వీళ్ళతో చాలాసేపు మాట్లాడాను. ఇలా చాలా విషయాలు సీరియస్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనీ మ్యాటర్స్లో, రిలేషన్షిప్ వ్యవహారాల్లో, తర్వాత బిజినెస్ వ్యవహారాల్లో. వీటితో పాటు ఇంట్లో ఇదే గనక ఇంట్లో గనక ధనుసు రాశి వాళ్ళు ఉన్నా కానీ, కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఉన్నా కానీ ప్రాబ్లం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్కంట్రోలబుల్ ప్రాబ్లమ్స్, మీరు వాటిని ఏమని చెప్తారు, భరాయించలేని స్థితిలో ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోండి. అయితే ఈ ఆగస్ట్ మంత్ కూడాను చాలా ప్రాబ్లమాటిక్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో పొరుగు పోయే పనులు ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఘోర అవమానాలు కూడా ఎదుర్కొంటారు. ధనం వచ్చేటప్పటికి మీరు ఇప్పటిదాకా సంపాదించిన ధనం అంతా పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సూర్యుడు మీకు ఫస్ట్ హౌస్లో ఉండటంతో ఇది మీకు ఏమని చెప్తారంటే అందులోనూ ఆగస్టు సెవెంటీన్త్ వరకు జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆగస్టు తర్వాత కూడా కనుక చూసుకుంటే దేహాతి సత్వం సంతాపకాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష అని చెప్తారు మన సంస్కృతంలో మహర్షులు. శారీరకంగా అలసటగా ఉంటుంది, సంతాపం విపరీతంగా మీకు సింపతైజ్ చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది. టయానికి భోజనం తినరు, బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ మ్యారేజ్ అయ్యి ఉంటే భార్యకి ప్రాబ్లము లేదా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజుడు వీళ్ళకి అగైన్ సెకండ్ హౌస్లో ఉండటంతో ఈ పొజిషన్ కూడా మంచి పొజిషన్ కాదని చెప్పుకోవాలి. ఒకటి వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుజుడు రెండో ఇంట్లో ఉంటే మనకి ఏం చెప్తారంటే మహర్షులు, అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సేవ భీతి ధనస్థానకే కుజి అని చెప్తారు. అంటే మనకేమవుతుంది, అసత్వం టైర్డ్నెస్గా ఉండటం, సతతం క్లేశ ఎప్పుడు ఏదో ఒక బాధపడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సర్వకార్య వినాశనం, ఏదైనా కనుక పని కనుక ఉత్సాహంతో చేస్తూ ఉంటే ఆ పనిలో రిజల్ట్ రాకుండా ఆ పని మధ్యలోనే అర్ధాంతంగా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా దుర్జన సేవ, ఇదే టైంలో మీకు బ్యాడ్ కంపెనీ కూడా ఉంటుంది. సరైన టయానికి మీకు మంచి సలహా ఇవ్వకుండా టైం చూసి మిమ్మల్ని దెబ్బ కొట్టే వాళ్ళు కూడా మీ దగ్గర ఉంటారు. మీరు ఇంకా ఇదే టైంలో మీకు ఇంకా రాంగ్ డైరెక్షన్ ఇచ్చి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేవాళ్ళు కూడా మీ చుట్టూ ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే శుక్రుడు మీకు లెవెన్త్ హౌస్లో ఉండి కొంచెం ఉపశమనాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. శుక్రుడు లెవెన్త్ హౌస్లో మంచి చేస్తారు అని చెప్పేసి మన మహర్షులు చెప్తారు. ఇందులో పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధి కార్య సాధనం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రే ఏకాదశి ఫలం అని చెప్తారు. అంటే పుష్టిగా ఉంటారు, కాంతిగా ఉంటారు, ఇష్టసిద్ధి కార్యం అనుకున్న పని ఏదో ఒక విధంగా కష్టాలైనా కానీ అనుకున్న విధంగా సాధించుకొని శుభం కార్డేస్తారు. చక్కగా భోజనం టయానికి తింటూ ఉంటారు. అయితే పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మీరు చూశారు కదండి, ఫస్ట్ మూడు గ్రహాలలో మనకి పాజిటివ్గా ఉన్న గ్రహాలలో ఓన్లీ శుక్రుడు ఒకటే, మిగతా గ్రహాలు ఇవి మీకు అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మఖా, పూర్వ ఫల్గుణి, ఉత్తర మూడు నక్షత్రాలు ఉంటాయి. మఖా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. కానీ కలహము, నాశనము, మృత్యు భయము చూపిస్తూ ఉంటుంది. నీకేదో అనుకున్న పని కాకుండా మధ్యలో ఆ పని అర్ధాంతరంగా దాన్ని డిస్ట్రాయ్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృత్యు భయం మీకు కనుక చూసుకుంటే అయ్యో పోతుంది, అసలు ఉంటామా లేదా, ఫ్యూచర్లో మనం అనుకున్న పని జరుగుతుందా లేదా, ఫ్యూచర్ అంతా కన్ఫ్యూజింగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వ ఫల్గుణి నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. కానీ మరణము, కలహము, మృత్యు భయము చూపిస్తూ ఉంటుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభం ఉంది, క్షేమం ఉంది, సౌఖ్యం ఉంది, లాభప్రదంగా ఉంటుంది. ఇవి ఐదు రకాల్లో మీకు చాలా పాజిటివ్గా ఉంది. మీకు ప్రతికూలంగా కనుక చూసుకుంటే మృత్యు భయము, మరణము చూపిస్తూ ఉంది.
ఇక్కడ మరణము అంటే మీరు ఇంతకుముందు ఏదైనా గనక పని గనక చేసుంటే ఆ పని అర్ధాంతరంగా నిలిచిపోయి అంతటితో క్లోజ్ అయ్యి బ్రేక్ అయ్యి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది పోయింది కాబట్టి అసలు మళ్ళీ మన ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్న మృత్యు భయంతో కూడా ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇది గమనించుకోవాలి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి, పూర్వ ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పశునాశనం అని చెప్తూ ఉంటారు. అగ్రికల్చరల్ వ్యవసాయంలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి పశువులకు సంబంధించిన కానివ్వండి ఇబ్బంది పడి తద్వారా లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాదు ఇన్ కేసు కనుక మనకి సిటీల్లో పట్టణాల్లో ఉంటే అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ లేని వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన కార్లు కానివ్వండి, స్టాక్స్ కానివ్వండి, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే సిస్టమ్స్ ఏమైనా ఉంటే అవి వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చూశారు కదండి ఈ మాసం వాళ్ళకి ఎలా ఉందో, కొంచెం చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి పరిహారాల కింద చూసుకుంటే సింహరాశి వాళ్ళకి నేను నా ఛానల్లో చాలా ఉన్నాయండి. ఉగాది రాశి ఫలాలు చూడండి, అందులో చాలా పరిహారాలు చెప్పడం జరిగింది. వాటితో పాటుగా ధనానికి గనుక ఇబ్బంది పడుతూ ఉంటే ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఒకటి కుబేర పాశుపత అభిషేకం సామూహికంగా చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ చేసుకోండి, ధన ప్రవాహం పెరుగుతుంది. రెండో రోజు అంటే లాస్ట్ శుక్రవారం వస్తుంది, ఇందులో మహాలక్ష్మి విశేష హోమం చేయటం జరుగుతుంది. ఇది శీఘ్ర ధన ప్రాప్తి, అంటే మీకు ధనం త్వర త్వరగా రావటానికి సంబంధించి అందులో హోమం చేయటం జరుగుతుంది. దీనితో పాటుగా మూడవ హోమం కూడా, రెండవ హోమం కూడా చేయడం జరుగుతుంది. ఇది నష్ట ద్రవ్య ప్రాప్తికి, ఇన్ కేసు మీకు ధనం ఎక్కడైనా కోల్పోయినా, టయానికి ధనం రాకపోయినా, ధనంతో ఇబ్బంది పడుతున్నా, ఇవి రెండు రోజులకు ఇది ఇది మూడు కార్యక్రమాలు రెండు రోజులు చేయటం జరుగుతుంది. చాలా తక్కువగా సీట్లు అనౌన్స్ చేసాం. ఫస్ట్ టైం నేను సామూహికంగా చేస్తున్నాను, ఇప్పటిదాకా వన్ టు వన్ చేస్తున్నాను. అందుకని కొద్ది మందితో దీన్ని చాలా గ్రాండ్గా చేద్దామని ఆలోచనతో ఉన్నాను. ఇంట్రెస్ట్గా కనుక ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా నన్ను కనెక్ట్ అయ్యి ఆ ప్రోగ్రామ్కి ఎన్రోల్మెంట్ చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రాశి వాళ్ళు తప్పకుండా ఇంకా వరమహాలక్ష్మి వ్రతాన్ని చక్కగా చేసుకోండి, వినాయక చవితి చక్కగా చేసుకోండి, వీలైనంతగా ఆధ్యాత్మికంగా ఉండండి, సేవాభావంతో ఉండండి, మెడిటేషన్ చేయండి, యోగా చేయండి. సో బాహ్యానికి సంబంధించిన ప్రపంచానికి పోయి ఏదేదో చేసి ఇబ్బందులు పడే బదులు ఆధ్యాత్మిక చింతనతో ఎక్కువగా టైం గడపడానికి ప్రయత్నం చేయండి. మీరంతా అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని చెప్పేసి, భోగభాగ్యాలు చెప్ప కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.